పార్వతిపురం మాన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు ఎన్నికల గరుగుబిల్లి మండలం ఎర్రన్నగుడి నుండి వరకు మడి ఎమ్మెల్యే అభ్యర్థి తోయక్క జగదీశ్వరి మరియు మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత బైక్ ర్యాలీ నిర్వహించి ప్రచారం చేపట్టారు అనంతరం గిజబలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు ఈ సభలో వరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె పిలుపునిచ్చారు వైసీపీ ప్రభుత్వంపై నిపులు చెరిగారు ఈ ఎన్నికల కూటమి విజయం సాధించడం ఖాయమని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదే కూటమి అని తెలిపారు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మరియు ఎమ్మెల్యే అభ్యర్థి తోయక జగదీశ్వర్ ఆధ్వర్యంలో ప్రచార యాత్ర కార్యక్రమంలో భారీగా పాల్గొన్న ఐదు మండలాల తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కురుపాం కోటలో ప్రెస్ మీట్ నిర్వహించారు నాయకత్వం జై జనసేన జై కళ్యాణి గారి నాయకత్వం జై హింద్ ఉన్న సమస్యలన్నిటి మీద నేను ప్రత్యేక శ్రద్ధ వహించి కేంద్రానికి రాష్ట్రానికి వారదలై ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కార దిశగా నేను కూడా మీకు మాటిస్తున్నాం ఇస్తున్నా ఒక టీచర్ ఒక గిరిజనురాలు మీరందరూ ఆశీర్వదించి ఆమెకి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ మీ అందరికీ మరొకసారి ఎలక్షన్స్ ముందు మరొకసారి నేను డెఫినెట్ గా మీ దగ్గరికి వస్తాను మరొకసారి మనం మాట్లాడుకుందాం చాలా మంది యువకులు తమ కష్టాలు చెప్పాలని ఉన్నారు నేను పర్సనల్ గా మిమ్మల్ని కలుస్తాను ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు టైం ఇవ్వలేదని బాధపడుతున్నారు కురుపాంలో కురుపాం కోటలో వీరేష్ చంద్రదేవ్ గారి సమక్షంలో వాళ్ళ నందు అండ్ ఇక్కడ ఈ ఆత్మీయ సమావేశం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది ప్రత్యేకంగా మీడియా సోదరులందరికీ కూడా నేను మార్నింగ్ నుంచి మా ప్రోగ్రామ్ అంతటిని కవర్ చేసినందుకు అట్ ద సేమ్ టైం మాకు కోఆపరేట్ చేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చూస్తే చాలా భయంకరమైన పరిస్థితి ఉంది సౌండ్స్ చాలా భయంకరమైన పరిస్థితి ఉంది రాష్ట్రం ఈ రోజు అప్పులు కుప్పగా మారిన పరిస్థితి వైన మనం చూస్తున్నాం అదే కాకుండా కేవలం సంక్షేమం అభివృద్ధి అన్నది రాష్ట్రంలో జోడెద్దులుగా నడవాలి కానీ ఈ రోజు ఓన్లీ సంక్షేమానికి పెద్దపీట వేసి అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ముందుకు వెళ్తూ అభివృద్ధిని శూన్యం దిశగా తీసుకెళ్ళిన ప్రభుత్వం ఈ రోజు మనం ఐదేళ్ల నుంచి మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అన్నవి చాలా కేవలం ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేకత మీదే ఈ ఎలక్షన్స్ ఆధారపడి ఉన్నాయి ఎందుకంటే ప్రజల్ని ఎన్నో ఆశలు చూపించి కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి ఆర్టీసీ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పి మద్య నిషేధం చేస్తానని చెప్పి సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఎంప్లాయ్మెంట్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇలా రకరకాల వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ సిపి గాని జగన్మోహన్ రెడ్డి గారు గాని ఈ రోజు అన్ని వర్గ ప్రజలను మోసం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఫ్యాక్ట్ చెప్పాలంటే ఒక వర్గం మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పే పరిస్థితి కనిపించట్లేదు మనం ఈ రోజు అక్కడ మన గరుగుబిల్లి గిచ్చబ దగ్గర మనం చేసుకున్న సభలో చూస్తే చాలా మంది వృద్ధులు వచ్చి వాళ్ళ పెన్షన్స్ తీసివేసారని చెప్పి వాళ్ళు చాలా ఆందోళన వ్యక్తపరచడం జరిగింది ఈ రోజు అంటే ఒక్క వర్గం ప్రజలు అట్లీస్ట్ ఎస్సీ ఎస్టీల మీద ఎన్నో అట్రాసిటీస్ జరిగినాయి సో నా ఎస్టీలు నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వాళ్ళకు కూడా ఎక్కడ కూడా న్యాయం చేసిన పరిస్థితి అన్నది మనం రాష్ట్రంలో ఎక్కడ చూడలేదు అండ్ మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని కంప్లీట్ గా ఈరోజు అసలు తల లేని మండుల్లాగా అంటే రాజధాని లేని రాష్ట్రంగా ఈ రోజు రాష్ట్రాన్ని మార్చిన పరిస్థితి మనం చూస్తున్నాం అలాగే కాకుండా యువత కంప్లీట్ గా ఈ రోజు నిర్వీర్యమైన పరిస్థితి చూస్తున్నాం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు ఈ రోజుల్లో ఇంట్లో డొమెస్టిక్ లేబర్ గా పనిచేస్తున్న వాళ్ళకే పదివేలు తక్కువ ఇస్తే ఎవరు పనిచేయట్లేదు అలాంటిది ఒక గ్రాడ్యుయేట్ చదివిన ఒక పర్సన్ తీసుకొచ్చి ఐదు రూపాయలు జీతం ఇచ్చి పొద్దు నుంచి రాత్రి వరకు డిఫరెంట్ సర్వీస్ అని అదని ఇదని వాడుకుని ఈ రోజు ఆ వాళ్ళ శ్రమదానానికి కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాల్ప చేశారు సో మనం చూస్తే ఏ రకంగా చూసినా కూడా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి మహిళల మీద చాలా ఈరోజు చాలా అన్యాయం దిశ పోలీస్ స్టేషన్స్ అన్నారు కానీ దిశ పోలీస్ స్టేషన్స్ ఎక్కడా కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితిలో రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది సో అన్ని విధాల అన్ని వర్గ ప్రజల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే నేను వచ్చి ఓటు అడుగుతానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మద్యం నెక్స్ట్ ఇరవై ఏళ్ళకి సంబంధించిన మద్యం ఆదాయం మీద ఈరోజు లోన్ తీసుకునే పరిస్థితి చూస్తున్నాం ఒక పక్కన రాష్ట్రం అలా ఉంటే దేశంలో చూస్తే నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఈరోజు విశ్వగురువుగా ఒక వరల్డ్ మ్యాప్ లో మనం ప్లేస్ చేసిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం ఒకప్పుడు భారతీయుడు అంటే ఇండియా నుంచి బయటకు వెళ్తే రెస్పెక్ట్ అంత ఉండేది కాదు కానీ ఈ రోజు మనం చూస్తే భారతీయుడిగా ఎంతో మంది గర్వంగా చెప్పుకునే ఈ ఈరోజు మన భారత ఇండియన్స్ ఉన్నారు సో అదే ప్రగతి మనం ఆంధ్రప్రదేశ్లో కూడా సాధించాలంటే రాష్ట్రం రోజు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాం రోడ్డులు చూస్తే దుస్థితి చూస్తున్నాం అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇండస్ట్రీస్ ఇక్కడి నుంచి పారిపోయిన పరిస్థితి చూస్తున్నాం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని మూలపడిపోయిన పరిస్థితి చూస్తున్నాం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే చూస్తే తోటపల్లి ప్రాజెక్ట్ కానీ ఇప్పటి వరకు నిర్వాసిలకి సరిగా న్యాయం జరగలేదు అండ్ అదే కాకుండా గుమ్మిడిగడ్డ రిజర్వాయర్ మే నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా పది లక్షలు నిధులు ఇవ్వడం జరిగింది అలాగే ఇప్పుడు చూస్తే రకరకాల మొత్తం ఏ ప్రాజెక్టులో కనీసం సిల్ట్ క్లియరెన్స్ కూడా ఈ రోజు